Welcome to R L thirteen news. సంక్షేమ పాలన కావాలంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి. రాష్ట్రంలో సంక్షేమం కొనసాగాలంటే మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కావాలని గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవీఎంసీ డెబ్బై ఐదో వార్డు పరిధి దుర్గవాణిపాలెం గ్రామంలో గడప గడపకు ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. ఆ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ గొందేసి శ్రీనివాసరెడ్డి బుజ్జి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అమర్నాథ్ మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. ఈ నియోజకవర్గంలో గత నాలుగు దశాబ్దాలుగా ఉన్న ప్రధానమైన హౌస్ కమిటీ సమస్య, ఏపీఐఐసి భూముల సమస్య, ఆర్ కార్డుల ఇలా ఎన్నో సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాము కాబట్టే ఈ రోజు ధైర్యంగా మీ ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నామని అమర్నాథ్ అన్నారు. తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గంలో ప్రతి వార్డును సంపూర్ణంగా అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ఎన్నికల అదనపు పరిశీలకులు తిప్పల దేవన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య, గంట్యాడ గురుమూర్తి, గొందేసి ప్రభాకర్ రెడ్డి, ములకలపల్లి వెంకటేష్, కొయ్య భారతి, గొందేసి అప్పలరెడ్డి, గంగులూరి రోజారాణి తదితరులు పాల్గొన్నారు.
స్థానిక డెబ్బై ఐదో డివిజన్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ప్రజల నుంచి విపూర్వమైనటువంటి స్పందన, గడిచినటువంటి తప్పకుండా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం అనేటువంటి మాట ప్రతి నోట వినబడుతున్నటువంటి సందర్భంలో తప్పకుండా రేపు గాజువాక నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి పెద్ద ఎత్తున ఘన విజయాన్ని సాధిస్తుందనేటువంటి నమ్మకం కలుగుతా ఉంది. అలాగే ఏదైతే ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా నెరవేర్చేటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి మాలాంటి వారు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి మరి ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా మాటిస్తా ఉన్నాం.